మైత్రి రచ్చబండను ఏర్పాటు చేస్తుంది. రచ్చబండ ఏర్పాటు చేశాక అక్కడికి అందరూ వస్తారు. ఇక ఆదికేశవ రమ్య వీళ్ళిద్దరూ అయితే సమస్య ఉంది అని చెప్పి వాళ్ళైతే అక్కడికి వస్తారు. ఇక ఆదికేశవ రమ్య వాళ్ళిద్దరిని చూసి మైత్రి ఇలా అంటూ ఉంటుంది, చెప్పు రమ్య నీ సమస్య ఏంటి చెప్పు అని చెప్పి మైత్రి అడుగుతుంది. అది విని అక్కడ ఉన్న రమ్య ఇలా అంటూ ఉంటుంది, నా భర్త తప్పు చేశాడని సాక్ష్యాలతో సహా నా నాకు అన్ని ఆధారాలు దొరికాయి. నేను నా భర్తను క్షమించను. నా భర్త ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. నా భర్తను నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి రమ్య అంటూ ఉంటుంది. అది విని ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రమ్య, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోలేదు, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రమ్య, నేను నా భర్తను ఎట్టి పరిస్థితుల్లోనే క్షమించను, నా భర్తను నేను వదులుకోవాలనుకుంటున్నానని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి బుజ్జి పాపను తీసుకొని వస్తాడు. అది చూసి ఆదికేశవ అయితే, ఏంటి బుజ్జి నిన్ను పాపని ఆడిస్తూ ఇంటి దగ్గర ఉండమని చెప్పాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, మీరిద్దరూ విడాకులు తీసుకుంటున్నారని తెలిసింది, అందుకే వచ్చానని చెప్పి అంటాడు. అది విని ఆదికేశవ రమ్య వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మైత్రి అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక రమ్య ఆదికేశవ ఏం చేయనున్నారు? If you like this video please subscribe.